The lord. యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట ఈ కొద్ది మాటలతో ఏకీభవిస్తున్న మీ అందరికీ నా వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దాన ధ్యానం మనకు ఆశీర్వాదకరంగాను, దేవునికి మరింత దగ్గరగా వచ్చేందుకు, ఆత్మీయంగా ఎదిగేందుకు సహకరిస్తుందని విశ్వసిస్తూ ప్రతిరోజు మనతో మాట్లాడుతున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి, నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి, నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో, నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో శాశ్వతమైనది. నీవు నా ఎడ చూపిన కృపా అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృపా, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృపా శాశ్వతమైనది. నీవు నా ఎడ చూపిన కృపా. హల్లెలూయా. అందమైన అర్థాన్ని ఇచ్చే పాట ఇది. అవును, మన ప్రభు మన ఎడల చూపిన కృప, మన ఎడల చూపించే ప్రేమ శాశ్వతమైనది. అనుక్షణము కంటి పాప వలె మనల్ని కాపాడేది. ఆయనకు దూరంగా విడిచి వెళ్ళినప్పటికీ తండ్రి తన బిడ్డలను చేరదీసినట్లు, వెదికినట్లు, తప్పిపోయిన మనల్ని తన కౌగిటిలో దాచి వెదకి రక్షించి నిత్య సుఖ శాంతులతో నింపేవాడు మన ప్రభు. ఈ రోజులో ఈ కీర్తన ఆధారంగా దేవుని స్తుతించండి. నేటి వాగ్దానం ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం. భయపడుకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. చాలా చక్కని అర్థాన్ని ఇచ్చే మాట ఇది. భయపడుకుడి, వారిని చూచి దిగులు పడకుడి. మోషే ఇశ్రాయేలుతో మాట్లాడుతున్న మాటలు. నేను చాలా ఏళ్ళు నూట ఇరవై సంవత్సరాల వయసుకు వాడిని అయిపోయాను, కనాను దాటలేనని దేవుడు కూడా చెప్పేశాడు.
నేను మీతో రాలేను, కానీ ఒక్క మాట వినండి, దిగులు పడకండి, భయపడకండి, మీ దేవుడు మీతో కూడా వస్తాడు. ఏ దేవుడైతే అమోరీయుల మీద మీకు విజయాన్ని ఇచ్చాడో, అరణ్య మార్గంలో ఎందరో శత్రువుల నుండి మిమ్మల్ని రక్షించాడో, ఎండ తగలకుండా మేఘస్తంభమై నిలిచాడు, రాత్రివేళ అగ్నిస్తంభమై కాపాడాడు, ఆహారము నీళ్లు ఇచ్చి ఏ దేవుడైతే పోషించాడో, మీ ప్రతి అవసరతను ఎలా అయితే తీర్చాడో అదే దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. మీరు కనానులో ప్రవేశించిన తర్వాత కూడా మీకు తోడై ఉంటాడు, మీకు సమాధానాన్ని ఇస్తాడు. నేను అయితే మీతో ముందుగా రాలేను, కానీ మీతో కూడా ఉండలేను, కానీ మీ దేవుడు మీతో వస్తాడు, భయపడకండి. మీ దేవుడు మీతో ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని విడువడు, ఎడబాయడు అంటూ మోషే ప్రజలను, ఇశ్రాయేలును ధైర్యపరుస్తూ పలికిన మాటలు మనం చదివి ఉన్నాం. మోషే ప్రజలతో గమ్యం వరకు వెళ్ళలేకపోయాడు, కానీ దేవుడు మాత్రం వారిని విడిచిపెట్టకుండా, వారిని ఎడబాయకుండా వారి పట్ల తన కృపను చూపించాడు, తోడై ఉన్నాడు. ఒక విషయం ఆలోచించండి. ఇదే మాట మన జీవితాల్లో ఆలోచన చేస్తే మన జీవితంలో కూడా చాలా మంది మనతో ఉంటానని, మన వెంటే ఉంటానని, మనతో నడుస్తానని మాట ఇస్తారు, వాగ్దానాలు ఇస్తారు, మనతో ఉంటున్నట్లే అనిపిస్తారు. కానీ వారు ఈ రోజు వరకు నీతో ఉన్నప్పటికీ ఏదో రోజు నిన్ను విడిచిపెట్టక వెళ్ళిపో విడిచిపెట్టి వెళ్ళిపోక తప్పదు. ఏదో ఒక సమయంలో నిన్ను విడిచిపెట్టేవారే అందరూ కూడా. ఎప్పటికైనా నీ చెయ్యి విడిచిపెట్టేయచ్చు. నీతో ఉంటానన్న వారే ఎడబాటును నీకు మిగిల్చివేయచ్చు. ఈ దినమున మనస్పర్ధల కారణంగా, ఆకస్మిక మరణాల కారణంగా, దూర ప్రదేశాలకు విదేశాలకు వెళ్ళిపోయిన కారణంగా, ఏవో అనుకోని సంఘటనలు మిమ్మల్ని మీ ప్రియుల నుండి దూరం చేయొచ్చు. మీతో ఉంటానని వాగ్దానం చేసిన వారు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. ఈ దినమున మీతో ఉండకపోవచ్చు, ఎడబాయవచ్చు. కానీ ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరులారా, మీకు మీ దేవుడు కూడా వస్తానని వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు. నువ్వు ఎలాంటి అనానుకూల పరిస్థితుల్లో ఉన్నా, బాధలో ఉన్నా, ఒంటరై ఉన్నా, అనారోగ్యంలో ఉన్నా, వృద్ధుడవై సహాయం చేసేవారు, ఆదరించేవారు, పలకరించేవారు ఎవరూ లేకున్నా నీ ప్రభువు నీతో కూడా ఉంటాడు, ఉన్నాడు. ఆమేన్. భయపడొద్దు. నీ ముందున్న సవాళ్ళను, నీ చుట్టూ ఉన్న మనుషులను, ఒంటరిగా విడిచిన పరిస్థితులను, సహాయం లేని, ఏ తోడు లేని నీ స్థితిని చూసి కలవరపడద్దు. ఎవరు నీతో ఉన్నా లేకపోయినా, ఎవరు నిన్ను ఎడబాయినా ఎడబాసినా కూడా నీ దేవుడు నీతో ఉంటాడు. నీవు నమ్మిన దేవుడు, దివారాత్రములు నీవు సేవిస్తున్న దేవుడు నిన్ను విడువడు, ఎడబాయుడు. తల్లి మరిచినా తండ్రి మరిచినా నీ ప్రాణప్రియుడు విడువక నీ ఎడల తన ప్రేమను, శాశ్వతమైన ప్రేమను చూపిస్తున్నాడు. ఆనాడు ఇశ్రాయేలీయులను మోషే విడిచిపెట్టేశాడు, కానీ దేవుడు విడిచిపెట్టలేదు. కానానులో కూడా వారికి విజయాన్నిచ్చి వారిని స్థిరపరిచి అనేకులుగా ఆశీర్వాదం ఆశీర్వాదం ఇచ్చి అద్భుతమైన కార్యాలు వారి పట్ల కొనసాగిస్తూనే ఉన్నాడు. ఈ మాటల ఆధారంగా ఈరోజు ప్రార్థించండి. ఈ వాగ్దానాన్ని మీ ప్రార్థనలో ప్రస్తావించండి. భయపడక, దిగులు పడక, ప్రభా నీవు మాతో ఉన్నావని విశ్వసిస్తున్నాం, మా కూడా వచ్చువాడవని నమ్ముతున్నామని ప్రార్థించండి. ఆయన మిమ్మల్ని విడువడు, ఎడబాయడు. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మా ప్రియులతో మాట్లాడిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. ఎవరైనా భయంలో, దిగులులో, ఎవరూ లేని ఒంటరిలో, నాతో ఎవరున్నారు అనే సందేహంలో ఉన్నారేమో, ఈరోజు వారితో నీవు మాట్లాడినావని నమ్ముచున్నాను. విడువని ఎడబాయని దేవుడు, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడు అని మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. మాతో కూడా ఉండుము. మా ప్రయాణాల్లో, మా అవసరతల్లో ఆనాడు ఇశ్రాయేలుకు తోడున్న రీతిగా మా ప్రియులందరికీ ప్రతి భయానక పరిస్థితిలో తోడుగా ఉండి విజయాన్ని దయచేయమని, సమృద్ధిని దయచేయమని, ఆనాడు కానానులో ఇశ్రాయేలు ఎలా అయితే సంతోషించారో అట్టి సంతోషంను మా ప్రియులందరి బ్రతుకులో దయచేయమని, విడువని ఎడబాయని దేవుడైన మిమ్మల్ని స్తుతిస్తూ యేసయ్య నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.